హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అమెజాన్ నుంచి నేను మామూలుగా రామకోటి బుక్స్ ఉంటాయి కదండి, రామకోటి కోటి సార్లు రాస్తాము. అలాగే నేను సాయి కోటిది తెప్పించాను అనమాట. అమెజాన్లో చూశాను, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అంతకుముందు నేను ఎలా రాశానంటే, అంతకుముందు ఒకసారి రాశాను, కాకపోతే అవి కోటి అయ్యి ఉండకపోవచ్చు. మన 200 పేజెస్ ఉంటుంది కదా నోట్బుక్, దానికి ఒక్కొక్క దీనికి ఒక 6 లైన్లు చొప్పున, అంటే 6 గళ్ళు చొప్పున అలా ఒక బుక్ అయితే ఫినిష్ చేశాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, రామ్కోటి ఆల్రెడీ రాస్తున్నానండి, అలాగే ఇది కూడా ఉంటే బాగుండు, బుక్స్లో ఎలా కౌంట్ చేసుకోవడం కొంచెం ఇదిగా ఉంది అనేసేసి. సో ఉందా లేదా అని అమెజాన్లో చెక్ చేస్తే ఇద్దండి ఉందన్నమాట చక్కగా సాయి కోటి. నేనైతే థర్స్డే నుంచి, రేపు థర్స్డే అనమాట, థర్స్డే నుంచి స్టార్ట్ చేస్తాను. 4 బుక్స్, చిన్న 4 బుక్స్ ఇచ్చున్నారండి. ఇలా చక్కగా గీతలు గీసేస్తే మధ్యాహ్నం పూట ఖాళీగా ఉంటాం కదా, లేదా పొద్దున పూజ అంతా అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఖాళీగానే కదా, అలాంటప్పుడు కూర్చొని రోజుకు ఒక పేజీన రోజు ఏదో ఒకటి మనం ఎప్పటికప్పుడు బిజీగా ఉంచుకోవాలి మనల్ని మనం అనేసి నా ఉద్దేశం అనమాట. ఖాళీగా కూర్చోవడం నాకు అసలు అయ్యే పని కాదు. సో ఇది తెప్పించుకున్నానండి, చాలా హ్యాపీగా అనిపించింది దొరికినందుకు. అదనమాట. నిజంగా నేను చాలా ఎప్పటికి ఫినిష్ చేస్తానో తెలియదు కానీ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి కదా, నిజంగా వాళ్ళు సంతోషంగా ఉంది నాకు. ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేయాలా అని థర్స్డే కోసం వెయిట్ చేస్తున్నానండి. థర్స్డే నుంచి స్టార్ట్ చేస్తాను. రోజుకు ఒక పేజీ రాయగలను అంటే మధ్యాహ్నం పూట నేను ఖాళీగానే ఉంటానండి. అలాంటప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఏదో ఒకటి చేస్తే బాగుండు, ఏదో ఒకటి చేస్తే బాగుండు అని. ఏడే సోఫా మీద గమ్మును కూర్చొని ఉంటాను కదా, అలాంటప్పుడు ఇలా రామ్కోటి కూడా ఆల్రెడీ నేను స్టార్ట్ చేసేసాను. బట్ అది కొంచెం లేట్ అవుతుంది, రెగ్యులర్గా రాయలేకపోతున్నాను అనమాట. అంటే బాగా పొగరెక్కువైంది అనుకోవాలి లేకపోతే నాకు. అందుకని దీంతో పాటు అది కూడా ఫినిష్ చేయగలిగితే చేసేస్తా అదనమాట. చాలా హ్యాపీగా ఉంది అదనమాట. ఆ హ్యాపీని మీ అందరితో పంచుకోకపోతే ఎలాగో అది. ఉంటాను, మీ లక్ష్మీరావు.